Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారా అండి? సో ఈరోజు అయితే నేను గోంగూర పచ్చడి చేశాను నా స్టైల్లో. ఇది వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుందండి. సో ఈ పచ్చడి అయితే నిల్వ పచ్చడి కాదు, కానీ ఫ్రిడ్జ్లో పెడితే 4 రోజులు పెట్టకుండా 2 రోజులు అయితే నిల్వ ఉంటుందండి. సో నా వీడియోస్ అన్నీ కూడా చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా కృతజ్ఞతలండి. అలాగే ఈ వీడియోను కూడా మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి.
ఈ పచ్చడి కోసం నేనైతే 2 కట్టల గోంగూర తీసుకున్నాను. అలాగే దానికి సరిపడా ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకున్నా, 2 స్పూన్ల పల్లీలు, 1 స్పూన్ ధనియాలు, 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినప్పప్పు, అలాగే 1 స్పూను జీలకర్ర కూడా తీసుకున్నాను.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకుని మనం ఈ పప్పులన్నీ కూడా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. ఆయిల్ అయితే వేసుకోకూడదు, డ్రైగానే ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం అన్నీ కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పప్పులు తీసేసిన తర్వాత అదే మూకిట్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని ఎండుమిరపకాయలని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా అయ్యేటట్టు అయితే వాటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మిరపకాయలు వేగిపోయిన తర్వాత అవి అయితే పక్కకి తీసివేసుకోవాలి. పక్కకు తీసేసుకుని తర్వాత దానిలోనే ఇంకొంచెం ఆయిల్ అయితే మనం యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని మనం గోంగూర కూడా దాంట్లో కుక్ అవనివ్వాలి. సో ఇలా సిమ్లో పెట్టేస్తే కాసేపటికైతే గోంగూర మంచిగా మగ్గిపోతుంది. ఓకే అండి, గోంగూర కూడా మంచిగా 5 మినిట్స్లో అయితే మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇవి చల్లగా అవనివ్వాలి. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకొని ఈ పప్పులు అనేవి మనం ఫస్ట్ బరకగా మిక్సీ పట్టుకోవాలి. పప్పులతో పాటు మనం ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు కూడా వేసేసి అయితే మనం ఒక్కసారి బరకగా మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా అయితే పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో గోంగూర కూడా వేసి పేస్ట్ చేసేసుకోవాలి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఇందులోనే మనం సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెం అంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మరొకసారి అయితే మనం మిక్సీ అనేది పట్టుకోవాలి.
సో ఈ విధంగా మనకు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు అయితే వేసుకోవాలి. ఈ ఆనియన్ వేసుకోవడం వలన పచ్చడికైతే టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చి ఆనియన్ అనేది గోంగూర పచ్చడిలోకి ఇంకా మనకి అదనపు టేస్ట్ని అయితే తీసుకొస్తుంది. ఇంకా ఇప్పుడైతే పోపు పెట్టుకోవడం కోసం అయితే చిన్న గిన్నె చిన్న మూకుడు పెట్టేసుకొని దాంట్లో మనం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో పోపు దినుసులు అయితే వేసుకోవాలి. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే దీంట్లో ఎండుమిరపకాయలు కూడా వేసుకొని కొంచెం ఇవి ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కొద్దిగా దోరగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు అయితే, అంటే ఒక 10 గింజలు అనుకోండి, ఆ మెంతులు వేసుకోవడం వలన టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేసుకున్న తర్వాత ఫ్రెష్ కరివేపాకు కూడా వేసి పోపు అయితే మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. పోపు అయితే మంచిగా వేగిపోయింది కదా, ఇప్పుడు తీసేసి మనం పచ్చళ్ళు అయితే కలిపేసుకోవాలి. చూస్తారు కదా, మంచిగా కలర్ఫుల్గా చూస్తుంటేనే తినాలనిపించేటట్టు మనకి గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఓకే అండి, నా స్టైల్లో అయితే గోంగూర పచ్చడి ఈ విధంగా చేశాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.